భాగ్యనగరం బోనమెత్తింది. ఆషాఢమాసం తొలి ఆదివారం కావడంతో గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి భాగ్యనగర వాసులు తొలి బోనం సమర్పించారు. ఈ ఏడాది దశాబ్ది బోనాల పేరుతో తెలంగాణ ప్రభుత్వం బోనాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. అమ్మవారి తొలి పూజకు ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇతర వివరాలు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో వచ్చే బోనాల జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. డప్పు చప్పుళ్లు, పోతరాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో భాగ్యనగరం మారుమోగుతోంది. నగరంలోని గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో బోనాల పండుగ మొదలయ్యింది. తెల్లవారుజాము నుంచే భక్తులు కుటుంబ సభ్యులతో కలిసి పెద్ద సంఖ్యలో గోల్కొండ కోటకు చేరుకున్నారు. భక్తితో మట్టి కుండలో పరమాన్నం వండి బోనాలు సిద్ధం చేసి ఆలయానికి తరలివచ్చారు. డిల్లెం బల్లెం మోతలతో శివసత్తుల పూనకాలు, పోతరాజుల ఆటల మధ్య బోనాలు ఆలయానికి తరలివస్తుంటే గోల్కొండ కోటలో ఆధ్యాత్మిక సందడి నెలకొంది. అందరినీ చల్లగా చూడాలని జగదాంబికను వేడుకుంటూ భాగ్యనగర వాసులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. దశాబ్ది బోనాల పేరుతో పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం 20 కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. భక్తులకు అసౌకర్యం కలగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. గోల్కొండలోని జగదాంబిక అమ్మవారికి తొలి పూజకు ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం బంజారా దర్వాజా వైపు నుంచి నజర్ బోనంతో అమ్మవారి ఊరేగింపు గోల్కొండ కోటకు చేరుకుంది. ఆలయంలో అమ్మవారి ఘటాలను ఉంచిన తర్వాత భక్తులు బోనాలు సమర్పించారు. కాగా హైదరాబాద్లో ఆషాఢం బోనాల జాతర ఆగస్టు 4వ తేదీ వరకు జరుగుతుంది. ఈ నెల 21, 22 తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు నిర్వహిస్తారు. 21న బోనాలు, 22న అమ్మవారి రంగం పేరుతో భవిష్యవాణి ఉంటుంది. ఇక 28, 29 తేదీల్లో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు జరుగుతాయి. 28న బోనాలు, 29న రంగప్రవేశం ఉంటుంది. Bureau report, Doordarshan news.